హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Sandy Sandeep kitchen. నేను మీ మోనికా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు అండి. చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ రుచి, మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ఇది మా అత్తమ్మ చెప్పిన రెసిపీ అండి. ముందుగా కాకరకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అందులో పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా వేస్తే చేదు అనేది వెళ్ళిపోతుందండి కాకరకాయలు ఉన్నది. అండ్ జీలకర్ర అండ్ మెంతులు ఈ విధంగా వేయించుకొని ఒక జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ప్యాన్లో నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక తర్వాత ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అండ్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసి మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. అండ్ ఈ విధంగా చేసుకున్నాక తర్వాత మనము బ్రౌనిష్ కలర్ వచ్చాక ఒక జార్లోకి ఆ ఆనియన్స్ అంతా జార్లోకి తీసుకోవాలండి. తీసుకున్న జార్లోకి పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అండ్ చింతపండు, ఒక గిన్నెడు చింతపండు రసం ఉండాలండి. అండ్ మనం ఇందాక పసుపు ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, వాటర్ అనేది బయటకు వచ్చేసింది కదా అండి. అదంతా ప్రెస్ చేసుకొని సపరేట్ ఇవంతా తీసుకొని పెట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి, ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అండ్ ప్యాన్ పెట్టండి. ప్యాన్లో ఆయిల్ వేయండి. ఆయిల్ వేసాక ఇప్పుడు మనము ఏవైతే గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నామో కాకరకాయ, అది ప్యాన్లో వేసి కాసంత బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ రావాలండి. మంచి బ్రౌన్ షేడ్ వచ్చేదాకా కాకరకాయ వేయించుకోవాలి. చేదు అనేది అస్సలే ఉండదండి ఈ విధంగా మీరు చేస్తే. ఈ విధంగా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చాక తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ఆయిల్లో మనము ఏదైతే ఇందాక ఆనియన్ పేస్ట్ చేసామో ఆ ప్యాన్లో వేసుకోవాలండి. ఈ విధంగా ప్యాన్లో వేసుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసుకోండి. మూత పెట్టాక తర్వాత ఆయిల్ అనేది పైకి తేలినాక తర్వాత ఇందులో ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక మనం ఇందాక ఒక గిన్నెడు అంటే కప్ ఆఫ్ చింతపండు మనము వేయాలన్నమాట. ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టండి. మరిగేదాకా కొంచెము మరగాలండి. మరిగాక తర్వాత చూసారా, ఈ విధంగా మరగాలండి. మరిగినాక తర్వాత ఇందులో కారం, నేను పసుపు అనేది వేయలేదు కదా అండి, ఎందుకంటే నేను కాకరకాయలో పసుపు వేసానని ఇందులో వేయలేదు. అండ్ జీలకర్ర, మెంతులు జీలకర్ర పేస్ట్ గ్రైండ్ చేసుకుంది కూడా వేయాలండి. వేసాక తర్వాత మనము ఇందాక కాకరకాయ ఏదైతే ఉందో అది మనము అలా వేసేసేయాలండి. వేసాక తర్వాత ఇందులో ఉప్పు ఉంది నాకు, అందుకని నేను ఉప్పు వేయలేదు. నాకు సరిపోకపోతే మళ్ళీ ఒకసారి ఉప్పు కాసంత సరిపోలేదు అలా ఉప్పు వేసాను అనమాట. మీరు ఒకవేళ సరిపోతే ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, సరిపోకపోతే కాసంత టేస్ట్ చూసి ఉప్పు వేయండి, అంతే అండి. ఇలా పైకి నూనె తెరినాక తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. అండ్ ఈ రెసిపీ ట్రై చేయండి, నచ్చితే అండ్ సబ్స్క్రైబ్.